జై సద్గురు. ఉత్పన్న ఏకాదశి వ్రత మహిమ. కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యొక్క మానస పుత్రిక ఏకాదశి ఉద్భవించినటువంటి రోజు కాబట్టి దీనినే ఉత్పత్తి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు విష్ణుదేవునికి ప్రీతికరమైన రోజు, అత్యంత పవిత్రమైన రోజు. కాబట్టి ఈరోజు చేసే ఉపవాసము, ధ్యానము, వ్రతము, పూజలు, జాగరణ, దానము వంటి పుణ్యకార్యాలు విశేష ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ పక్షము రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి రోజున ఉపవాసము ఉండడం ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితిని పొందగలరు. దైవాన్ని ధ్యానిస్తూ, స్మరిస్తూ దైవానికి సమీపంలో గడపడమే ఉపవాసం యొక్క అంతరార్థం, అదియే పరమార్థము. ఉత్పన్న ఏకాదశి మహత్యం గురించి శ్రీకృష్ణార్జునుల సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడినది. శ్రీకృష్ణుని ద్వారా వర్ణించబడిన ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే నియమనిష్టలతోటి, భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తారో వారికి ఈ జన్మలో వారు కోరిన కోరికలు నెరవేరడమే కాక సకల సౌఖ్యాలను అనుభవించి తరువాతి జన్మలో విష్ణులోకాన్ని చేరగలరు అని శ్రీల సూత గోస్వామి బ్రాహ్మణులతో, ఋషులతో వివరించాడు. ఓ జనార్దన, ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాస దీక్షను ఆచరించిన వారికి కలిగే ఫలితమేమిటి? అలా కాక ఆ ఏకాదశి రోజు రాత్రి కానీ పగలు కానీ ఒక పూట ఆహారాన్ని తీసుకొని ఉపవాస దీక్షను చేసిన వారికి కలిగే ఫలితమేమిటో సవివరముగా వివరించవలసినది అని ప్రార్థించగా, శ్రీకృష్ణుడు, ఓ అర్జున, శరదృతువు ఆరంభంలో వచ్చే ఏకాదశి అనగా కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజు వేకోజామున నిద్రలేచి నదీ స్నానము లేదా పవిత్ర జలంతో స్నానమాచరించే సమయంలో ఈ విధంగా ప్రార్థించాలి. ఓ అన్యక్రాంతే, ఓ మృత్తికే, ఓ రథక్రాంతే, ఓ విష్ణుక్రాంతే, ఓ వసుంధరే, ఓ ధరణి, నేను ఈరోజు ఏకాదశి వ్రతపాలన చేస్తున్నాను. ఈ వ్రతాన్ని ఎలాంటి ఆటంకం లేకుండా జరిపించు. నేను పరమగతిని పొందే విధంగా నన్ను ఆశీర్వదించండి. నా పూర్వజన్మలో ఉన్నటువంటి పాపాలన్నీ నశింపజేసే విధంగా ఆశీర్వదించండి అని ప్రార్థించాలి. ఆ తరువాత విష్ణు ఆలయము లేదా శివాలయాన్ని దర్శించి వివిధ రకాల ఫలాలతో పుష్పాలతో శివకేశవులను పూజించాలి. ఆ రోజంతా విష్ణునామాన్ని స్మరిస్తూ విష్ణు సహస్రనామాన్ని శ్రవణం చేస్తూ పవిత్రంగా గడపాలి. ఈ ఉత్పన్న ఏకాదశి మహత్యం గురించి ఒక పురాణ కథ ఉన్నది. అదేమంటే, ఒకరోజు స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడు దేవతా పరివృత్తుడైన భగవంతుని దగ్గరికి వెళ్ళి, ఓ జగదీశ్వర, ఓ దేవదేవా, నీకు వందనములు. నీవే సర్వానికి పరమాశ్రయుడవు, తల్లివి తండ్రియు నీవే. ఈ సృష్టి సర్వాన్ని సృష్టించి పోషించి లయింపజేయగలవాడవు నీవే. భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి పరోపకారివి నీవే. నీవే స్వయంగా బ్రహ్మ విష్ణు ఈశ్వరులవై ఉన్నావు. నీవే సమస్త యజ్ఞములకు, తపస్సులకు, మంత్రాలకు, యజ్ఞకర్తలకు భోక్తవు. నీకు చెందనిది, నీచే నియంత్రించబడినది ఈ ముల్లోకములో ఏదీ లేదు. ఓ దేవతా ప్రభు, ఓ దేవాతి దేవా, ఓ శరణాగత రక్షక, ఓ యోగేశ్వర, మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయి దానవులచే తరిమివేయబడ్డాం. ప్రాణభీతితో మీ పాదపద్మములకు శరణాగతమై ఉన్నాం. మమ్ము రక్షించుము. ఓ జగదీశ్వర, స్వర్గము నుండి మధ్యలోకమునకు పతనం చెందిన వారమై మేము దుఃఖసాగరములో మునిగి ఉన్నాం. దయచేసి మాపై కరుణ చూపుము అని ఇంద్రుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు.
ఆ ఇంద్రుని యొక్క దయనీయ ప్రార్థనను ఆలకించినటువంటి విష్ణు భగవానుడు అభయమిచ్చి దేవతలను ఓడించినటువంటి ఆ అజేయుడైనటువంటి దానవుడు ఎవరు, వాడి పేరేమిటి, వాడికి గల శక్తికి గల కారణమేమిటో సవివరముగా వివరించవలసినది ఓ ఇంద్ర, నిర్భయుడవై వివరించవలసినది వివరంగా అని కోరగా, అప్పుడు ఇంద్రుడు, ఓ దేవా పరమ ప్రభు, ఆ ఉగ్రదానవుని పేరు తాళజంగుడు. అతడు బ్రాహ్మణ కులంలో జన్మించిన అసురుడు. అతనికి సమాన బలశాలి అతని కుమారుడైనటువంటి మురాసురుడు. అతడు చంద్రావతి నగరాన్ని తన రాజ్యానికి రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. ఆ అసురుడు దేవతలందరినీ స్వర్గము నుండి తరిమివేసి స్వర్గాధిపతిగా వసిస్తున్నాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు, యముడు, చంద్రుడు, నైరుతి, వరుణుడు మున్నగు దేవతల యొక్క పదవులను స్వాధీనం చేసుకున్నాడు. మేమందరము కలిసి పోరాడినా వాడిని జయించలేకపోయాము. ఓ విష్ణుదేవా, ఆ అసురుని జయించి దేవతలను కాపాడవలసినది అని ప్రార్థించాడు ఇంద్రుడు. ఇంద్రుని యొక్క ప్రార్థనను ఆలకించినటువంటి విష్ణు భగవానుడు ఇంద్రునికి అభయమిస్తూ దేవతలను పీడిస్తున్న ఆ అసురరాజును సంహరిస్తానని, ఇప్పుడు మీరందరూ చంద్రావతి నగరానికి బయలుదేరి వెళ్ళండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు దేవతలందరూ విష్ణుదేవుని యొక్క నాయకత్వంలో తమ వద్ద ఉన్నటువంటి వేల కొద్ది ఆయుధాలతో యుద్ధానికి సిద్ధమయ్యారు. దానవులచే తీవ్రంగా దెబ్బతిన్నటువంటి దేవతలు చెల్లాచెదరై ఉన్నారు. కానీ ఇప్పుడు దేవదేవునితో కలిసి నిర్భీతిగా తమ ఎదుట నిలబడడం దానవులకు తీవ్ర ఆగ్రహాన్ని కలిగించింది. ఈ విధంగా దేవ అసుర యుద్ధము అనేక సంవత్సరములు జరిగింది. వేల కొలది దానవులు మరణించారు. అయినప్పటికీ మురాసురుడు మరణించలేదు. చివరకు భగవానుడు ఆ మురాసురునితో ముష్టి యుద్ధానికి సిద్ధపడి పదివేల సంవత్సరాలు యుద్ధం చేశాడు. చివరకు మురాసురుడు యుద్ధము నుండి పారిపోయాడు.
ఆ సమయంలో విష్ణుదేవుడు సమీపంలోని బదరీకాశ్రమానికి వెళ్ళాడు. అచటగల హేమావతి అనే సుందరమైన గుహలో ప్రవేశించాడు విశ్రాంతి తీసుకోవడానికై. అదే సమయాన్ని అవకాశంగా తీసుకున్నటువంటి మురాసురుడు విష్ణుదేవుని సంహరించడానికై గుహలోకి ప్రవేశించాడు. విశ్రాంతి తీసుకుంటున్న విష్ణుదేవుని సంహరించడానికై ఆ అసురుడు ప్రయత్నించినప్పుడు విష్ణుదేవుని యొక్క దేహము నుండి దేదీప్యమైన కాంతితో ఒక దేవి ఉత్పన్నమైనది. అనేక విధాల ఆయుధాలతో ఆ దేవి ఆ అసురునితో యుద్ధం చేసి సుదీర్ఘకాలం పోరాడిన తర్వాత ఆ మురాసురుని సంహరిస్తుంది. అప్పుడు మిగిలినటువంటి అసురులు పాతాళానికి పారిపోయారు. విశ్రాంతి నుండి మేల్కొన్నటువంటి విష్ణు భగవానుడు తన ఎదుట పడి ఉన్నటువంటి మురాసురుని యొక్క మృత దేహాన్ని, తేజోవంతమైన దేవిని చూసి ఆశ్చర్యపడి నీవెవరు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ దేవి, ఓ దేవా, నీవు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో నీ దేహము నుండి ఉత్పన్నమై ఈ అసురుని సంహరించాను. అంతటా విష్ణు భగవానుడు సంతోషించి ఆమెపై ప్రసన్నుడై, ఓ దేవి, నీవు ఏకాదశి రోజున ఉత్పన్నమైనావు కాబట్టి నీ పేరు ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తారో వారి యొక్క సమస్త పాపములను హరింపచేసి ముక్తిని ప్రసాదిస్తాను అని అభయమిచ్చాడు. ఆనాటి నుండి ఏకాదశి వ్రతపాలన ఈ జగత్తులో ఆచరించబడుతుంది. ఓ అర్జున, ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించే వారికి పరమగతిని ప్రసాదిస్తాను అని అభయమిచ్చాడు. ఈరోజు నియమనిష్టలతోటి ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా సకల సౌఖ్యాలను, ముక్తిని పొందగలరు. ఈరోజు చేయకూడనివి: ఈరోజు మైథున భోగాన్ని త్యజించాలి. ధాన్యాన్ని, తేనెను, పప్పు ధాన్యాలను స్వీకరించకూడదు. ఉల్లి, మాంసాహారాన్ని త్యజించాలి. అతిగా మాట్లాడడం విరమించాలి. చెడు కార్యములు, చెడు ఆలోచనలు దరిచేరనీయకూడదు. మోసము, దగ, అబద్ధములు ఆడకూడదు. పవిత్ర మనసులై ఉండి ఆ విష్ణు భగవాను యొక్క ఆశీస్సులను పొందగలరు, ఆ వైకుంఠ ప్రాప్తిని పొందగలరు.